హాయ్ హలో అండి. బయట అయితే కూర్చున్నాం అనమాట. ఇదో మా వానితో ఆడుకుంటా ఇలా ఆరు బయట కూర్చొని చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే ఆ ఎండల కాలం వస్తే ఇక్కడ ఎప్పుడు బయట ఇట్లనే కూర్చునేదాన్ని, ఇంట్లో ఒక నిమిషం ఉంటానులే. ఎందుకంటే పొద్దు మునిగే వాకిలి అన్నమాట మాది. అందుకని ఎండ ఎప్పుడు మాకు ఒకటికి అట్లా స్టార్ట్ అయితే ఈవినింగ్ ఇక ఫైవ్ థర్టీ ఇక మునిగేదాకా ఇక మాకు ఎండనే ఉంటుండే. ఎప్పుడు ఇట్లా బయట కూర్చునేదాన్ని. బాబు కడుపులో పడిన తర్వాత ఆ ఇయర్ కూడా చాలా కష్టపడ్డాం ఎండలకి. కానీ ఇప్పుడు బాబు పుట్టి ఒక two one and half year అయిపోతుంది, వన్ వన్ ఇయర్ అయిపోతుంది కదా, అప్పుడు ఇంకా ఎండే లేదు. ఇప్పుడైతే బయట అయితే కూర్చున్నాం చాలా హ్యాపీగా. కాఫీగా ఎప్పుడు ఇట్లనే కాఫీ చేసుకొని తాక్కుంటూ కూర్చునే వాళ్ళం. ఇక్కడైతే బాబుకు కూడా బిస్కెట్ ఇచ్చాను. వాడు బిస్కెట్ వద్దు నాకు అక్కడ వెళ్తా ఒక టబ్బు పెట్టే బయట అక్కడికి, అందుకనే వెళ్తూ వెళ్తూ అంటున్నాడు అనమాట. ఒక నిమిషం ఉండడం లే, అల్లరి అట్లా చూసి చూసారా ఆయ్ అంటున్నాడు అనమాట. ఆయ్ చెప్పురా అంటే ఆయ్ అంటున్నాడు. ఇప్పుడు అల్లరంటే అట్లా చేస్తుంటాడు. మాట్లాడు మాట్లాడంటే నేను మాట్లాడను, నేను పోవాలి అంటున్నాడు. బిస్కెట్ కూడా తెచ్చుకున్నాం అనమాట. బిస్కెట్ అయితే నేను మర్చిపోయినా తినడం. వీడియో స్టార్ట్ చేయగానే మా వారు ఏందో చూస్తూ ఉన్నారు. చూస్తుంది చూస్తున్నాని. పాప అయితే ట్యూషన్కి వెళ్ళిపోయింది. తీసిమా తీసిమా అంటే చూడండి, నేను జస్ట్ అట్లా తీస్తే రాదు నాన్న అంటే వాడే తీస్తాడు అనమాట. నోట్లో పెట్టుకొని ఇట్లా పీకుతాడు. వాడు కూడా ట్రై చేసి రాలేదే నాకు అంటాడు అనమాట. అట్లా చిన్న బాబుతో అట్లా ఆడుకోవడం చాలా బాగుంటుంది అని. తీ తీసిరా తీసిరా అంటుంటే లేదు మా నువ్వే తీయ అంటున్నాడు అనమాట. రోజు ఇది అట్లే వరుస ఉంటుంది అనమాట. ఈరోజు లోపల లేం కాబట్టి వాడంతా కెమెరా పక్క ధ్యాస చూపించడం లేదు. లోపల ఉంటే బరే కెమెరా చూడండి ఎట్లా లాగుతున్నాడు. రాలేదు మా నాకు కూడా అంటాడు అనమాట. ఉండేదే ముందర మూడు మూడు కూరపళ్ళు ఉన్నాయి, కింద ఒకటి పైన రెండు వచ్చాయి, ఇంకొకటి వస్తూ ఉంది నాలుగోది. ఎన్ని ఆటలు ఆడతాడో చూడండి నా నా కొడుకు చూడండి ఎట్లా చేస్తుండో, అట్లా చేస్తున్నా అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది బాబుతో కొన్ని కొన్ని. అంటే ఇట్లా షార్ట్ వీడియో తీస్తే అస్సలు ఉండనే ఉండడు. లాంగ్ వీడియో అయితే ఇట్లా తీసుకోవచ్చు అంతేగాని తీసి నాన్న తీసి నాన్న అంటే ఇక ఇక్కడ నీకెందుకు అని నేనే నేనే తీస్తే చూడండి ఎట్లా పట్టుకుంటున్నాడు, నోట్లో పట్టుకొని లాగుతున్నాడు అనమాట దాన్ని. అరే నాకే రాదు మీరే ఇప్పియండి అంటున్నాడు అనమాట. ఇక మీరే అంటే తీసి ఇవ్వండి చూడండి ఎలా ఇస్తున్నాడే ఎట్లా ఉంటుందన్నమాట. మా వారైతే ఇక నాన్ స్టాప్ ఇక మునిగిపోయారు మొబైల్లో, ఏం చూస్తున్నారో తెలీదు. నేనైతే బాబుతో ఇక ఇట్లయితే ఆడుకుంటూ వీడియో అయితే షూట్ చేసుకుంటున్నా. అల్లరి నా అల్లరి ఎక్కువ చేస్తున్నాడు అనమాట. మీ ఇంట్లో కూడా ఇలానే పిల్లలు ఉంటారా, అల్లరి చేస్తారా? నాతో కూడా షేర్ చేసుకోండి. చూడండి చూడండి బిస్కెట్ బ్యాగ్ని ఎన్ని విధాలుగా లాగుతాడో మీరే చూడండి.
ఇదన్నమాట మా క్యూట్ క్యూట్ ఫ్యామిలీ. నా కూతురు ఒక్కటి మిస్సింగ్ అనమాట. తను ట్యూషన్కి అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిపోని అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నా. ఇది ఒక కాఫీ బయట తెచ్చుకొని బిస్కెట్లు తీసుకొని బయట అయితే కూర్చొని హ్యాపీగా కాఫీ అయితే తాగుతున్నా. వేడి వేడి కాఫీనే అండి, టీ కాదు. చూడండి మా వారు మా నా కోసం చేసిన స్పెషల్ కాఫీ చాలా బాగా చేస్తారనమాట. మా వారు చేస్తే ఎందుకో కాఫీ చాలా హ్యాపీగా తాగాలనిపిస్తుంది. మళ్ళీ బయట ఎక్కడికి వెళ్ళినా కాఫీ తాగాలని అనిపించదు. ఇక మా అమ్మ బలవంతం మీద తాగుతా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా వారు అంత టేస్టీగా చేస్తారనమాట. అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయరనమాట కాఫీలోకి. ఒక పాల ప్యాకెట్తో రెండు గ్లాసులే కానీ ఎట్లా చేస్తారు. బాబు చూసారా ఎలా ఆడుకుంటున్నాడో, బిస్కెట్లన్నీ కింద పడేసి అట్లా చేస్తున్నాడు అనమాట. అంత అల్లరి చేస్తున్నాడు, తినరా అని ఇస్తే ఇలా చేస్తున్నాడు. ఇక మా వారైతే ఎంతసేపు మొబైల్ నొక్కి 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 చాలా అయిపోయింది. అందుకని చెప్పేసి ఇక నేను ఇంతసేపు ఆడిస్తున్నారు అన్నమాట. కిటికీలో నిలబడిచ్చి ఇవన్నీ ఇట్లా పట్టుకుంటే కూడా పట్టుకుంటుండు, చేతులు వదిలేసి మొత్తం బాగానే ఆడిస్తుండు. కానీ నేను ఇక ఇంకా ఇప్పుడు నేను మర్చిపోయినా. ఇంకా వీళ్ళు ఆడుకుంటుంటే ఇక ఇంట్లోకి వెళ్దామని వచ్చాను, ఇంత బాగా ఆడుకుంటున్నారు, ఏ మిస్ అయిపోతానే అని అని చెప్పేసి మళ్ళీ నా కెమెరాలో బంధించేసా వీళ్ళని. ఈవినింగ్ అయిపోయింది. ఇలా ఉంటుంది అనమాట ఈవినింగ్ ఇక్కడ. ఎంత అసలు ఇంకా ఒక ఫోర్ థర్టీ ఏమో అయింది, అంత ఇట్లా అయిపోతుంది. త్వరగా చీకటి అయిపోతుంది ఎందుకో ఇప్పుడు బెంగళూరులో, అర్థం కాలేదు. వెదర్ అయితే ఇలా కూల్గా అయిపోయింది. ఎవ్వరు నువ్వే అనేవాళ్ళు లేరు. పల్లెటూరులో అయితే మేకలు, కోళ్ళు, గద్దలు అవి ఇవి వస్తూనే ఉంటాయి, కానీ ఇక్కడ ఫుల్ సైలెంట్. మా చెట్లో ఒక రోజా పువ్వు అయితే వచ్చేసింది చూసారా, ఎంత బాగుంది అసలుకి. ఇక చూస్తే రెండు కళ్ళు సరిపో. కలర్ చూసారా ఎంత క్యూట్ ఉందో అసలుకి. ఎంత ఒక రోజు పుట్టే పువ్వుకే అంత అందం పోసుకొని పుడుతుంది, అది ఒక రోజులోనే ఉండిపోతుంది. కానీ జీవితం వంద సంవత్సరాలు ఉంటుంది, మనం ఇంకెంత అందంగా తయారు చేసుకోవాలన్నట్లు అనిపించింది ఆ రోజు ఆ పువ్వుని చూసినప్పుడు. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. ఇక అది చెట్లోనే ఉంటే ఇంకా ఎక్కువ అల్లుతుందని చెప్పేసి ఇడి ఇడిగిపోతుంది. అందుకని చెప్పేసి ఇక బయట వదిలేస్తే ఎవరైనా కోసుకెళ్తారేమో అని భయంతో నేనైతే తీసేస్తున్నా. తీసేసి ఈరోజు ఫోటోకి, లక్ష్మీ ఫోటోకి పెడదాము అని తెంపుతున్నాను పూలని. ఎంత బాగుంది అసలు కలర్కి ఫిదా. మా మా మనం పెంచిన పూలకే ఎంత హ్యాపీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం స్వయా జీతంతో పెంచింటాం కాబట్టి నీళ్లు పోసి ఒక పది రూపాయలు అనమాట ఇది బెంగళూరులో, పది ఇరవై ఉంటుంది. ఒక రోజా పువ్వు రావాలంటే ట్వంటీ రూపీస్ ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, అంత మంచిగా ఉంది కాబట్టి రోజా పువ్వు. నేను వచ్చేసి రెండు రకాల పువ్వులు పెట్టాను. ఒకటి బేబీ పింక్ కలర్ది, ఒకటి ఇది, ఇంకొకటి చిట్టి రోజాలది ఒకటి పెట్టాను.
వర్షం అయితే ఫుల్ వస్తుంది. ఇది మధ్యాహ్నం ఒకటిన్నర అయింది టైము. అస్సలు ఇక నాకు తెలీదు, నేను ఇక బాబుతో నైట్ టైమ్స్ ఎక్కువ నిద్ర ఉండదని చెప్పేసి నిద్రపోయినాను. ఎందుకో కిటికీది అట్లా ఓపెన్ చేశాను, వర్షం ఇక దంచి కొడుతుంది అనమాట. చూసారు ఎలా వస్తుందో. ఒకటిన్నర అయింది అంతే. అసలు ఏదో ఒక ఈవినింగ్ సిక్స్ థర్టీనో లేకపోతే అట్లా ఉన్నట్లుంది. చాలా వర్షం పడుతుంది. బయటకు వచ్చి చూస్తే ఇక ఇంకా అట్లా వరదలై పారుతుందనమాట. నాకు ఈ వర్షం అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఈ వర్షం ఎప్పుడు వచ్చినా కూడా వ్లాగ్ అయితే పెడుతుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వర్షం అందుకనే ఇక ఇంకా వర్షం చూసారా ఎంత స్పీడ్గా వస్తుందో. అంటే వర్షం పడక చాలా రోజులు అయిపోయింది. అప్పుడే ఒక ఒక వన్ మంత్ దాకా అయిపోతుంది దగ్గర దగ్గర వర్షమే రాలేదన్నమాట బెంగళూరులో. ఇక ఎండ రోజు పట్టేది కానీ ఏంటి అప్పుడే ఎండల కాలం స్టార్ట్ అయిందా అన్నట్లు అనిపించే కానీ అట్లా అనుకునే లోగానే మళ్ళీ వర్షం పడిపోయింది. ఇక్కడ వర్షం పడుతుందని షాపులన్నీ క్లోజ్ చేశారు చూసారా, ఎవరు ఒక్కరు లేరు. అంతగా జనాలు ఎప్పుడు పారాడుతూ ఉండేవారు కానీ ఎవరు ఒక్కరు లేరు. ఆటో అయితే ఒకటే ఒకటి వస్తుంది, అది వర్షంలో కూడా ఇంకొకటి కూడా వచ్చేసింది. ఎవరు ఒక్కరు లేరు అసలుకి, ఎవరు పారాడే వాళ్ళే లేరు అనమాట. ఇక వర్షం పడుతుంటే ఎలా పారాడతారు చెప్పండి. అందుకని చూడ ఎంత అసలు పైన ఎందుకు ఇంత ఓవర్ నీళ్ళు వస్తున్నాయో అర్థం కాదు. అందరూ క్లో ఎవరు వెళ్ళడం లేదనమాట. ఇది వర్షం చూసారా వరదలయ్యి వెళ్తుంది. అంటే ఇప్పుడు ఇంకా కొంచెం తక్కువ, ఎప్పుడైనా నార్మల్ టైంలో అయితే ఇంకా ఎక్కువ వెళ్తుంది చూసారా. ఇక మధ్యాహ్నం టైం అంటే భోజనానికి ఒకరే ఒకరు వస్తున్నారు గొడుగు పెట్టుకొని. కొంత కొంతమంది భయపడతారనమాట, ఎప్పుడు బ్యాగ్లోనే ఉంటుంది గొడుగు. ఇంకా ఎప్పుడు వర్షం పడుతుందో బెంగళూరులో అత్యత్తగా పడుతుంది, మామూలుగా పడడం లేదు వర్షము. నాకైతే వర్షం అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా వర్షం రాని కొద్దిసేపు ఇట్లా బయట తిరుగుతూనే ఉంటా. ఎక్కువ ఉరుములు మెరుపులు వస్తే మాత్రం అస్సలు బయటికి రాను. ఎందుకంటే మొబైల్ పట్టుకొని బయటికి వస్తే ఇక్కడే ఆ పక్కన ఒక బిల్డింగ్ మీద ఒక ఎవరో ఒక బ్యాచులర్ అన్న ఫోన్ మాట్లాడుతుంటే అది ఉరుము వచ్చేసి మొబైల్కి తగిలి చౌక్ పగిలేసి మొత్తం అక్కడికక్కడే చచ్చిపోయిండు అనమాట. అందుకని ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు మొబైల్లో మాట్లాడకూడదు. ఇక్కడ నేనైతే కొంచెం ముందరకు వచ్చిన వాటర్ నీ నీళ్ళు వస్తుండే కొంచెం తడుద్దాం అనుకున్నా కానీ ఇదో అట్లా ఇక ముందు బయటికి వెళ్తే తల మొత్తం తడుస్తుంది అని చెప్పేసి అక్కడ జస్ట్ నిలబడ్డా. అట్లా వర్షం పడుతుంది. ఏదో అట్లా చిన్నప్పుడైతే భలే తడిసేవాళ్ళం కాదు, ఇక ఇక్కడ ఇక ఇంకా ఎప్పుడు తడుస్తాం, ఎక్కడికైనా వెళ్తే తడిచిపోతామేమో అని త్వరగా ఇంట్లోకి వచ్చి దాక్కుంటాం. కానీ తడవాలి, మనుషులు అన్నాక వర్షంలో ఒకసారి తడిస్తేనే మంచిగా ఉంటుందన్నమాట. అదేమో అంటారు కదా, కాశీకి వెళ్ళి నీళ్ళు వేసుకుంటే మొక్కులన్నీ తీరుతాయి అన్నట్ల వర్షం నీళ్ళు పడితే మనకు కూడా నూతన సంవత్సరం వచ్చినట్లే అనమాట. వర్షంలో ఎప్పుడైనా తడవండి ఎవరైనా కానీ, ఓకేనా? తడిస్తే అట్లుంటుంది మంచిగా హ్యాపీగా ఉంటుందన్నమాట.
నా కొడుకు అయితే మా అమ్మ తడిచింది నన్నే తడవనివ్వలేదే అని వానికి బాధ. వాని నీళ్ళలో కుదలాలి, నాకంటే పిచ్చి నీళ్ళంటే వానికి. ఇంతసేపు వర్షం అసలు దంచి కొట్టిందనమాట. ఇప్పుడైతే అప్పుడే ఎండ కాస్తుంది. వేడివేడిగా వర్షంకి ఏమన్నా వేసుకుందాం అనుకున్నా కూడా ఇంకా వేసుకోలేకపోయాము. ఎందుకంటే మార్నింగే దోశ వేసుకొని తిన్నాం కాబట్టి ఇక ఏమీ తినాలని అనిపించలేదు. వేడివేడిగా చట్నీను అన్నం అయితే చేసాము. ఇప్పుడే తినేసాను. తినేసి ఇట్లా కూర్చున్నాను. ఇప్పుడే లైట్గా ఎండ కాస్తుంది. ఇప్పుడు ఇంకా ఒక మూడున్నర అయింది అంతే. వర్షం వచ్చేసి ఒకటిన్నర ఇంకా రెండున్నర దాకా వన్ అవర్ ఫుల్ వర్షం పడ్డది. మేము ఉండే చోట కొంతమంది అనుకోవచ్చు, మేడం మేము ఉండే చోట వర్షమే పడలే, మీరు ఉండే చోట ఎలానే పడుస్తుంది అని అంటారు అనమాట. ఇక అలాంటి వాళ్ళకి నేను ఏం చెప్పను అనమాట. కామెంట్లు పెడతారనమాట, కామెంట్లలో వేసుకుంటారు, మేడం మా కళ్ళ వర్షం పడలేదు, మేము బెంగళూరులోనే ఉన్నది అని. మా సైడ్ ఎందుకో పడుతుంది తెలీదు. అది వర్షం ఇప్పుడు వర్షాకాలం ఇక స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఇంకా పడుతూనే ఉంటుంది కదా, అందుకని ఏమో నాకు కూడా తెలీదు. మా వారు అన్నారనమాట ఇప్పుడు వర్షాకాలమా అని, అందుకని నేను అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. ఏం అట్లా చూస్తున్నావు? అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఛానల్ చూ వీడియో చూస్తున్నారు కానీ లైకే చేయడం లేదు. స్కిప్ చేయకుండా ఎండ్ ఎండ్ వరకు చూడండి ఈ వీడియోని, అప్పుడే మనకి ఏదైనా కానీ యాడ్ అవుతుంది. ఏ అసలు స్కిప్ చేసుకుంటూ చూస్తే ఏమి యాడ్ అవ్వదు అనమాట. వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపో మర్చిపోకండి. స్మాల్ రిక్వెస్ట్ అనమాట. లైక్ ఇస్తే ఇంకా కొంతమందికి రీచ్ ఉంటుంది అనమాట మన వీడియో, ఇంకా ఒక్కరిద్దరికి రీచ్ అవుతుంది. లైక్ చేసి వెళ్ళండి తప్పకుండా. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you for watching. Thank you. Bye అందరికీ.